ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
మెగాస్టార్ chiranjeevi కి గిన్నీస్ బుక్ రికార్డులో పేరు నమోదైంది. సో ఏం చెప్తారు సార్ chiranjeevi గారి గురించి, మీరేం చెప్తారు?
అతను తెలుగు కళామ తల్లి ముద్దు బిడ్డ. ఎందుకంటే ఇవాళ chiranjeevi మెగాస్టార్ అయ్యాడంటే ఆయన స్వయం కృషితో పైకి వచ్చాడు. ఏది chiranjeevi మనకు తెలుసు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రెండు కళ్ళు అయితే chiranjeevi మూడో కన్ను.
ఓకే,
ఇవాళ తెలుగు సినీ పరిశ్రమకు అతనే పెద్ద దిక్కుగా మారిన పరిస్థితుల్లో గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆయన పేరు నమోదు కావటం, ఏదో నూట యాభై ఆరు సినిమాలు, లేకపోతే ఇరవై నాలుగు వేల స్టెప్పుల
అవును, డ్యాన్స్ స్టెప్పులు.
ఇరవై నాలుగు వేల స్టెప్పులు ఆయన అమీర్ ఖాన్ సమక్షంలో ఇచ్చినట్టున్నారు. అంటే ఆయనలో ఇవాళ ఏంటి, ఆయన డ్యాన్స్ అదొక ఒరవడి. ఏది నటనలో స్పీడ్ యుగానికి ఆయన శ్రీకారం చుట్టాడు. అనేక మంది ఇవాళ ఆయన్ని ఫాలో అయ్యారు. ఏది chiranjeevi కుటుంబం ఇవాళ వటవృక్షంగా మారిందంటే ఆయన ఫ్యామిలీలోనే దగ్గర దగ్గర పది పదకొండు మంది హీరోలు అవుతున్నారంటే ఇంకా వేరే ఎవరు అవసరం లేదన్నమాట. ఏది ఇక తెలుగు సినిమా ఫీల్డే మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీయే తెలుగు సినీ ఫీల్డ్గా మారిన నేపథ్యంలో ఒక వ్యక్తి బలపడితే ఆ కుటుంబం ఎంత పైకి వస్తుంది, ఆ పరిశ్రమ ఎంత పైకి వస్తుందనే దానికి ఒక మోడల్ ఏది chiranjeevi.
chiranjeevi
chiranjeevi ఇవాళ అటు నటనలో, ఇటు ఫైటింగ్స్లో, లేకపోతే అటు డ్యాన్సెస్లో, ఆయన అసలు అన్ని రంగాలలో గతంలో మనం చూసాం అక్కినేని నాగేశ్వరరావు అంటే ఆయన ఏంటి, ఆయనకు ఒక స్టైల్ మాత్రమే, ఏదో దేవదాసు, సాంఘిక సినిమాలు, లేకపోతే మనం ఆయన ఇంకా పాటలు, ఆయన కూడా డ్యాన్సులు ఇట్లా వచ్చారు. ఎవరు? అక్కినేని నాగేశ్వరరావు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ అదొక లెజెండ్. ఏంటి, ఆయన అటు పౌరాణిక పాత్రల పోషణలో ఇప్పటికే ఆయనకి సాటి ఎవరు లేరన్నమాట. ఎన్టీఆర్ అంటే ఇవాళ అదొక బ్రాండ్గా మారిన పరిస్థితుల్లో మనం చూసాం. ఇప్పుడు chiranjeevi, అందుకే మనం అన్నది వాళ్ళిద్దరూ రెండు కళ్ళు అయితే ఈయన మూడో కన్ను అన్నది అందుకే అన్నమాట. ఇవాళ chiranjeevi అంటే అతను జగన్మోహన్ రెడ్డికి నచ్చకపోవచ్చు. ఏది ఇవాళ దానిపైన ఆయన స్పందించాడా? మొత్తం అందరూ స్పందించినట్టున్నారు, అందరూ అభినందించినట్టున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి అభినందనలు వచ్చిన దాఖలాలు ట్వీట్ కూడా మనమేమీ చూడలేదు.
లేవు.
ఎందుకో మనకు తెలియదు. అంటే ఏంటి, ఇలాంటి వాళ్ళు నచ్చరా జగన్మోహన్ రెడ్డికి? మనం చూసాం గతంలో ఆయన అవమానించిన విధానం. ఫిలిం ఇండస్ట్రీ పెద్దల తరపున రాజమౌళి, మహేష్ వీళ్ళందరూ, ప్రభాస్ అందరూ కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు chiranjeevi మీరు తల్లి స్థానంలో ఉన్నారు, చేతులెత్తి దండం పెడతాను, మీరు ఫిలిం ఇండస్ట్రీని కాపాడండి అని ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆ వీడియో ఒక్కటే ఆయన బయటికి రిలీజ్ చేశాడంటే అతనిలో ఉన్న ఈగో ఏంటి, చిరంజీవి నాకు మొక్కుతున్నాడు అని దానిపైన మెగా ఫ్యాన్స్ చాలా ఫైర్ అయ్యారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఓటమికి అది కూడా ఒక ప్రధాన కారణం అన్నమాట. అంటే ఫిలిం ఇండస్ట్రీ పెద్దగా ఆయన వచ్చి రిక్వెస్ట్ చేస్తే నీ ఈగో ఏంటి? అసలు సినిమా పరిశ్రమకి రాజకీయాలకి సంబంధం ఏంటి? ప్రభుత్వం ఎందుకు ఏలుపెట్టింది దాంట్లో? అంటే నిన్ను అడిగితేనే టికెట్ రేట్లు పెంచుతావా? కొత్త సినిమా వస్తే నువ్వు వచ్చి కలుసుకోవాలా పెద్దలంతా, ప్రొడ్యూసర్? మీరు టికెట్లు అమ్మటం ఏంటి అసలు? ఎగ్జిబిటర్ పాత్ర గవర్నమెంట్ పోషించటం ఏంటి? థియేటర్ ఓనర్ పాత్ర గవర్నమెంట్ పోషించడం ఏంటి? రెవెన్యూ ఆఫీసర్లు చూడండి, ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, ప్రేక్షకులకు అక్కడ వసతులు ఉన్నాయా లేవా, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే థియేటర్ నుంచి బయటపడేది ఎలా, వీటిపైన దృష్టి పెట్టాలి. కానీ నాకు నచ్చితేనే మీ సినిమా టికెట్లు పెంచుతా, నచ్చకపోతే మీ సినిమా టికెట్లు పెంచను, ఇట్లా జగన్మోహన్ రెడ్డి అటు ఫిలిం ఇండస్ట్రీకి కూడా కంటయ్యాడు. అంటే ఇవాళ చిరంజీవి ఈ ఆయనకు అనేక అవార్డులు వచ్చాయి. ఏది మనం చూసాం, పద్మవిభూషణ్ అవార్డు కూడా ఆయనకు వచ్చిన నేపథ్యంలో ఇవాళ చిరంజీవి ఈ స్థాయికి వచ్చాడంటే స్వయం కృషి.
పద్మశ్రీ.